అవునా? ఏం చేయాలో అర్థం కానప్పుడు నలుగురు కూర్చొని డిస్కషన్ చేస్తారు. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, అపోస్తలులతో పరిశుద్ధాత్ముడు అలా కూర్చున్నాడట. పరిశుద్ధాత్మ, దైవాత్మ అంటే దేవుడే వాళ్ళ మధ్య కూర్చున్నాడు. కూర్చుని దేవుడు ఎట్లా చేద్దాం అన్యజనుల్లోంచి ప్రభు వైపు, అంటే అన్యజనుల్లోంచి యేసయ్య వైపు తిరుగుతున్న వాళ్ళని ఎట్లా చేద్దామని పరిశుద్ధాత్ముడు అడిగాట. మమ్మల్ని అడుగుతావే నాయనా, నువ్వు ఆజ్ఞాపించు, మేము శిరసావహిస్తాం. నువ్వు ఆజ్ఞాపించు, మేము నెరవేరుస్తాం, అవే రాస్తాం అనాలి. పరిశుద్ధాత్మ వాళ్ళు, వాళ్ళు పరిశుద్ధాత్మ అందరూ కూర్చొని ఆలోచన చేశారంట. కాసేపు ఆలోచన చేసినాక యాకోబు లేచి, అన్ని జనులలో నుండి ప్రభు వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక, విగ్రహ సంబంధమైన అపవిత్రత, గొంతు పిసికి చంపినది, రక్తము, జారత్వము, ఈ నాలుగు విసర్జిస్తే చాలని వాళ్ళకి చెప్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ అన్నాడు, శభాష్, ఈ ఆలోచన బాగుంది, నేను కూడా దీంతో ఏకీభవిస్తున్నాను. పరిశుద్ధాత్మ సంతకం చేశాడు ఆ మాటతో. నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, పరిశుద్ధాత్మ ఎక్కడా, వాళ్ళెక్కడా? వాళ్ళ ఆలోచనలో పరిశుద్ధాత్మ ఆమోచించ ఆమోదించటం ఏంది? వాళ్ళ ఆలోచనలకు అసలు ఆయన అవకాశం ఇవ్వటం ఏంటి? ఎంతమందికి అర్థమైంది నేను చెప్పిన మాట? నిజంగా అర్థమైందా? డౌట్ రాలేదా మీకు? దేవుడు ఎక్కడా, పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడా, అపోస్తలులు ఎక్కడా? వీళ్ళు మనుషులు, ఆయన దేవుడు, దైవాత్మ. ఇంకా ఆయన గురించి ఏముంది? ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు, ఆయన ఉత్తరవాది, ఆయన ఆదరణకర్త, ఆయన మీకు ఉపదేశం చేస్తాడు అని బోల్డ్ అన్ని మాటలు పరిశుద్ధాత్మ గురించి ఉంటే, వీళ్ళ మాటల గురించి పరిశుద్ధాత్మ ఆగటం ఏమిటి, వాళ్ళ మాటలను ఆమోదించటం ఏంటి అనేది నాకు పెద్ద ప్రశ్న. అప్పుడు దేవుడు చెప్పిన సమాధానం ఏంటంటే, భక్తుల ఆలోచనలో కూడా దేవుడు విలువనిస్తాడు, భక్తుల ఐడియాలజీని కూడా దేవుడు టేకప్ చేస్తాడన్నది నాకు అర్థమైంది అక్కడ. అన్నీ నేనే చెప్తా మీరు వినండి, అన్నీ నేనే చేస్తా మీరు చేయించుకోండి అనటం కాదు, మీరు కూడా చెప్పండి, మీరు చెప్పింది సబబైతే నేను సహా లోబడతానంటాడు దేవుడు. అర్థమైతే కొట్టు గట్టిగా. కొట్టావు కదా, ఏం అర్థమైంది?